హాయ్, హలో, నమస్తే. Star News Telugu ఛానల్ కి welcome. అమ్మాయిలకి ఒక గుడ్ న్యూస్. ఉన్నత చదువుల కోసం ప్రభుత్వం అండమరి. ఏడాదికి ముప్పై వేల రూపాయలు ఆర్థిక సాయం. ఆర్థికంగా వెనుకబడిన వర్గాలకు చెందిన విద్యార్థులను చదువులకు దూరం కాకుండా కర్ణాటక ప్రభుత్వం సరికొత్త పథకాన్ని అయితే శ్రీకారం చుట్టింది. అలాంటి వాళ్లకు ఆర్థిక సాయం అందించేందుకు దీపికా స్టూడెంట్ స్కాలర్‌షిప్ పథకాన్ని ప్రారంభించింది. ఈ స్కీమ్ లో భాగంగా ఉన్నత విద్య అభ్యసించే పేద విద్యార్థినులను ఏటా ముప్పై వేల ఆర్థిక సాయం అయితే అందనుంది. విద్యార్థినులు డిగ్రీ, వృత్తి విద్య, డిప్లొమా కోర్సులు చేయడానికి కూడా ఈ పథకం అయితే ఉపయోగపడుతుంది. దీపికా స్టూడెంట్ స్కాలర్‌షిప్ పథకం గురించి మరిన్ని వివరాలు ఎలా ఉన్నాయో ఇప్పుడు చెప్తా, తెలుసుకుందాం. ఆర్థిక ఇబ్బందులతోటి అనేక మంది పిల్లలైతే చదువుకు చాలా దూరం అవుతున్నారు. పెరుగుతున్న ఫీజులు, తదితర ఖర్చులు తక్కువ ఆదాయ కుటుంబాలకు కూడా భారంగానే మారుతున్నాయి. దీనివల్ల ముఖ్యంగా ఆడపిల్లల మధ్యలోనే చదువులు కూడా ఆపేయాల్సిన పరిస్థితులు అయితే ఏర్పడుతున్నాయి. చాలా మంది విద్యార్థినులు పాఠశాల స్థాయి తర్వాత ఉన్నత విద్యను అభ్యసించకపోతున్నారు. ఆ సమస్యను పరిష్కరించడానికి కర్ణాటక ప్రభుత్వం దీపికా స్టూడెంట్ స్కాలర్‌షిప్ అనే కొత్త పథకం అయితే తీసుకొచ్చింది. పేద విద్యార్థులు ఉన్నత విద్య అభ్యసించడానికి ఆర్థిక సాయం కూడా అందజేసేందుకు సిద్ధమైంది. మరి దీపికా స్టూడెంట్ స్కాలర్‌షిప్ స్కీమ్ కు డిపార్ట్మెంట్ ఆఫ్ హైయర్ ఎడ్యుకేషన్ శ్రీకారం కూడా చుట్టింది. అజీం ప్రేమ్జీ ఫౌండేషన్ లో భాగస్వామ్యంతో ప్రభుత్వం ప్రతి ఏటా విద్యార్థినులకు ఆర్థిక సాయం అందించనున్నది. ఇక ఈ పథకంలో భాగంగా గ్రాడ్యుయేట్, వృత్తి విద్య, డిప్లొమా కోర్సుల్లో కూడా ప్రవేశాలు పొందిన విద్యార్థినులకు కోర్సులు పూర్తయ్యే వరకు ఏటా ముప్పై వేల రూపాయలు ఆర్థిక సాయం అయితే అందజేస్తున్నారు. రెండు వేల ఇరవై ఐదు నుంచి రెండు వేల ఇరవై ఆరు విద్యా సంవత్సరం నుంచి ప్రారంభమయ్యే ఈ పథకం ద్వారా రాష్ట్రంలోని ముప్పై ఏడు వేలకు పైగా విద్యార్థినులు లబ్ధి పొందనున్నారు. ఒకవేళ దరఖాస్తుదారులు పెరిగితే స్కాలర్షిప్లు కూడా పెంచుతామని ప్రభుత్వ వర్గాలు అయితే పేర్కొంటున్నాయి. మరి దీనికి కావాల్సిన అర్హతలు ఏంటో తెలుసుకుందాం. ఈ పథకాన్ని కేవలం ఆడపిల్లల కోసం మాత్రమే రూపొందించారు. ఈ పథకానికి దరఖాస్తు చేసుకునే విద్యార్థినులు పదో తరగతి అంటే పియూసి ప్రీ యూనివర్సిటీ కోర్సు ప్రభుత్వ విద్యా సంస్థలోనే పూర్తి చేసి ఉండాలి. ఇక డిగ్రీ, వృత్తి విద్య లేదా డిప్లొమా కోర్సుల్లో కూడా ప్రవేశం పొంది ఉండాలి. ఆర్థికంగా వెనుకబడ్డ వర్గానికి చెందిన విద్యార్థినులకు మాత్రమే ఈ పథకం అయితే వర్తిస్తుంది. మరి ఈ దరఖాస్తు ప్రక్రియ ఎలా ఉంటుందో చూద్దాం. ఈ పథకానికి దరఖాస్తు చేసుకునే విద్యార్థినులు వ్యక్తిగత గుర్తింపు వివరాలు అందజేయాల్సి అయితే ఉంటుంది. ప్రభుత్వ పాఠశాలల నుంచి పదవ తరగతి, ప్రభుత్వ విద్యా సంస్థల నుంచి పియూసీ పూర్తి చేసినట్టు తెలిపే డాక్యుమెంట్లు కూడా ఖచ్చితంగా అవసరమే. మరి ఉన్నత విద్యా కోర్సులలో నమోదు వివరాలు కూడా సమర్పించాల్సి కూడా ఉంటుంది. అంతేకాకుండా విద్యాశాఖ పోర్టల్లో కూడా పేర్లనైతే ఏవైనా అదనపు పత్రాలు కూడా దరఖాస్తులకు జత చేయాల్సి కూడా ఉంటుంది. కర్ణాటకలో చదువుకు దూరం అవుతున్న పిల్లల సంఖ్య ఏటా కూడా పెరుగుతోంది. మరి అబ్బాయిలతో పోలిస్తే అమ్మాయిలే ఎక్కువగా చదువును మధ్యలోనే ఆపేస్తున్నారు. రెండు వేల ఇరవై మూడు నుంచి ఇరవై నాలుగు విద్యా సంవత్సరానికి రాష్ట్రంలో secondary school dropout rate ఇరవై రెండు పాయింట్ రెండు శాతం అయితే ఉంది. జాతీయ సగటు పద్నాలుగు పాయింట్ ఒకటి కంటే ఇది చాలా ఎక్కువ. దీనికి అనేక కారణాలు కూడా ఉన్నాయి. ముఖ్యంగా ఆర్థిక కారణాల వల్ల పిల్లలు ఎక్కువగా చదువుకు దూరం అవుతున్నారు. ఈ నేపథ్యంలోనే ఆడపిల్లలు ఉన్నత విద్యను కూడా అభ్యసించేలా ప్రోత్సహించడానికి కర్ణాటక ప్రభుత్వం అయితే ఈ దీపికా స్టూడెంట్ స్కాలర్‌షిప్ అయితే తీసుకొచ్చింది. మరి మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం మన Star News Telugu ఛానల్ ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.